దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో ప్రాముఖ్యంగా పరిశుద్ధ ఆదివారపు దినాన 8వ మాసం మొదటి పరిశుద్ధ దినం. ఎంత చక్కటి ధన్యత ప్రభు మనకి ఇచ్చారు. అందును బట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ దేవుని జనాంగం అంతటికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది, అది మనందరికీ తెలుసు కదా. మీ అందరికీ ముందుగా friendship Day శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఈరోజు సంతోషంగా మీ స్నేహితులతో దేవుని గురించిన సంతోషాన్ని పంచుకోవాలని మనవి చేస్తున్నాను. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభక్తులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయా? తెరచి చూడండి, లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలుభక్తులు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా యోహాను సువార్త 15వ అధ్యాయం 14వ వచనాన్ని నేను చదువుతా ఉన్నాను. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచుకొని మూసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆదివారపు దినాన వేకువనే ఇటు రీతిగా నీ పాద సముఖము మేముండి మిమ్మల్ని ఆరాధించి కనపరచడానికి మీరు ఇచ్చినటువంటి అమూల్యమైన ఆధిక్యతను బట్టి స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు పాలుభాగస్తులు వీక్షిస్తుంటుండగా బలపరిచి దీవించండి. మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందండి. యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, మరొకసారి మీ అందరికీ స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తాను. చదవబడిన వాక్యం మనందరికీ బాగా సుపరిచితమైందే కదా, ఎవరికి తెలియదు అనడానికి ఏమాత్రం కూడా అవకాశము లేదు. ప్రియులారా, దేవునికి స్నేహితులుగా ఉండాలంటే, దేవునితో స్నేహం చేయాలంటే మనం చేసుకునే బాధ్యతలు ఉన్నాయి. ప్రాముఖ్యంగా వాటిలో దేవుడు మనకి ఏదైతే ఆజ్ఞాపించాడో దానిని చేయాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సాధారణంగా స్నేహం అంటే కాలేజ్ చదివేటప్పుడు, స్కూల్స్ చదివేటప్పుడు, లేకపోతే ఇంకా రకరకాల స్థలాల్లో ఉద్యోగాలు చేసేటప్పుడు, చేసేది అనుకుంటాం ఫ్రెండ్షిప్. ప్రతి చోట ప్రతి పనిలోనూ, ప్రతి ఉద్యోగంలోనూ, ఏమండి, ఇటువంటి ఇంటిలోనూ, ఇంటి దగ్గర కూడా ప్రతి చోట ఈ స్నేహం అనేది ఉంటుంది. అయితే ఈ స్నేహం అనే దానికి వయసుతో ఏమాత్రం కూడా సంబంధం లేదు. ప్రతి వారు కూడా, ఏమండి, ప్రతి వారు కూడా చిన్నవారు మొదలుకొని ముసలి వారి వరకు కూడా ఎవరైనా సరే స్నేహితులు అనేవారు ఉంటారు. స్నేహితులు లేకుండా ఎవరు కూడా ఉండరు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో ఎక్కడో ఒక చోట ఒక స్నేహితుడు అనేవాడు ఉంటారు. అయితే ఈరోజు మన ధ్యానాంశం ఏంటంటే, నీవు ఎవరితో స్నేహం చేస్తున్నావు అనేది ఇక్కడ ప్రాముఖ్యం. ఎవరితో స్నేహం చేస్తున్నాము అనే దానిని బట్టి మన భవిష్యత్ అనేది లేక మన గుణగణాలు అనేవి నిర్ణయించబడతాయి. దేవుని స్తోత్రం చెప్పాడు, హల్లెలూయా. ఎందుకంటే మనము ఇంచుమించుగా ఏమండి మారిపోయేటువంటి పరిస్థితి. అబద్ధాలు చెప్పే వాళ్ళతో, అసూయపడే వారితో ఉంటే ఇది చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. అలా ఎవరితో అయితే స్నేహం చేస్తామో మనం కూడా ఇంచుమించుగా వాళ్ళలాగే మారిపోతాం. వాళ్ళ పరిస్థితిని బట్టి మన పరిస్థితి కూడా మారిపోతుంది. మన యాటిట్యూడ్ అనేది మారిపోతూ ఉంది, మన ఆలోచన విధానం మారిపోతుంది. అందుకే ఇక్కడ దేవుని యొక్క వాక్యం, దేవునికి విరోధం లోక స్నేహం అంటున్నాడు. అంటే స్నేహం అనేది వ్యతిరేకం కాదండి, స్నేహం చెయ్యొద్దు అని కాదు. కానీ ఇలాంటి లోక స్నేహాలు, ఇలాంటి మోసపూరితమైనటువంటి అబద్ధపు స్నేహాలు దేవునికి విరోధం కనుక నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేస్తే మీరు నాకు స్నేహితులు అంటున్నాడు ఆయన. హల్లెలూయా. కారణం ఏంటంటే లోకంలో స్నేహం, లోకముతో స్నేహం దేవుని వైరమని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ లోకం అంటే ఏంటనంటే పతితమైనటువంటి భ్రష్టమైన మానవ లోకం. ఎప్పుడు కూడా అది దేవునిపై తిరుగుబాటు చేస్తూనే ఉంటుంది. కాబట్టి దానితో స్నేహం చేయడం మంచిది కాదు. ఒకవేళ దానితో స్నేహం చేస్తే దేవునికి స్నేహితుడిగా కాకుండా శత్రువుగా మారే అవకాశం ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసిన లోకంతో స్నేహం చేయడానికి మనం ఇష్టపడతామా? దాని ఉద్దేశాలు, దాని ఆశయాలు, దాని కోరికలు, సంతోషాలు అనుసరించగలమా? జాగ్రత్తగా ఉందాం. ఈ నూతన సంవత్సరంలో, అనగా 2025వ సంవత్సరంలో ఈ friendship Day, నువ్వు ఎవరితో స్నేహం చేస్తున్నావు అనేది ఒక పరిపక్వత రావాలి, ఒక మంచి ఆలోచన రావాలి. స్నేహం అంటే మహా ఇది ఏం చేస్తాం, ఒక ఫోన్ చేస్తాం, హ్యాపీ friendship Day అని చెప్తాం, ఇంకా రకరకాల.
గమనించండి, అది తప్ప మనం ఏమీ కూడా చేయలేం. ఫోన్ చేస్తాం, అది వాళ్ళకి ఇప్పుడున్నటువంటి దినాల్లో వాట్సాప్లో స్టేటస్ పెడతాం, లేకపోతే ఫేస్బుక్లో స్టేటస్ పెడతాం, అంత తప్ప మరి ఏమి చేయలేం. ఒక మెసేజ్ పెట్టి విషయం చెప్పడం, ఫోన్ చేసి ఒక 10 నిమిషాలు మాట్లాడే టైం లేదు కదా. కాకపోతే బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్పాలి, గట్టిగా హల్లెలూయా. అంటే బాగుంటే చూసేవాడు కంటే కూడా, డబ్బులుంటే నీ దగ్గరికి వచ్చేవాడు కంటే కూడా, ఏమండి, అధికారంలో ఉంటే సహకరించేవాడు ఉంటే కాదు, ఎల్లప్పుడూ కూడా విడిచిపెట్టకుండా ఉండేవాడే నిజమైన నీ స్నేహితుడు. హల్లెలూయా. గట్టిగా చెప్పాలి హల్లెలూయా. చూడండి, మనము యేసుక్రీస్తు ప్రభు వారికి స్నేహితులు అవ్వడానికి ఆయన మనుష్య కుమారుడి యొక్క అవతారం ఎత్తి స్నేహితుల కోసం చూస్తూ ఉంటున్నాడు. తనతో నిజమైనటువంటి స్నేహం అంటే అది విధేయతతో కూడింది. దేవుని స్తోత్రం చెప్పిన కాబట్టి హల్లెలూయా. అంటే నిజ జీవితంలోనే కాదు, అంత గొప్ప స్నేహము ఇక ఈ ప్రపంచంలో మరెక్కడ కూడా దొరకదండి. అది విలువైనటువంటి స్నేహం, అది అమూల్యమైనటువంటి స్నేహం అది. ఎందుకంటే నిజమైనటువంటి స్నేహితుల మధ్య అరమరికలు అనేవి ఉండవు. దేవునితో స్నేహం చేయడం అనేది గొప్ప విషయమే. ఏమంటే అయినా ఇక్కడ అంటున్నారు కదా, దాసుడు అని పిలవకుండా స్నేహితులను పిలుస్తున్నాడు ఆయన. కాబట్టి మనము దేవునితో స్నేహం చేయడం నేర్చుకోవాలి. దేవుడు నా ఫ్రెండ్ అని చెప్తే ఆ ఫ్రెండ్ అయిపోతామా? గమనించారు, అవ్వలేము. ఆయన దేవుడు కాబట్టి అలానే ప్రేమిస్తాడు, తన పిల్లలను ప్రేమ చూపిస్తాడు. మరి మన పరిస్థితి ఏంటి ఈరోజు? మన పరిస్థితి ఎలా ఉంది? ఆయనను ప్రేమించే వ్యక్తిత్వం కలిగి ఉన్నామా? వాక్యంలో చూస్తే అబ్రహాముతో స్నేహం చేసిన వ్యక్తిగా, అంటే దేవుడు స్నేహితుడిగా ఎంచుకున్న వ్యక్తిగా అబ్రహాం పిలువబడ్డాడు. అబ్రహాంకున్నటువంటి అర్హత ఏంటి? కనీసం ఒకటైనా మనకుందా? అబ్రహాం క్వాలిఫికేషన్స్లో ఒకటైనా మనకుంటే దేవుని ప్రేమించగలుగుతామో లేదో కదా. కానీ అబ్రహాములో ఉన్నటువంటి లక్షణాలు ముఖ్యంగా నీతి, నమ్మకము, ఈ రెండు మానవ సమాజములో కానీ స్నేహంలో కానీ ఉండే పరిస్థితి లేదు నేటి దినాల్లో. కనుక అదే కలిసిన పిల్లరా, దేవుడు మనల్ని స్నేహితులు పిలుస్తున్నాడు కనుక ఈరోజు మన స్నేహం ఎవరితో చేస్తున్నామో, చేసే స్నేహం ఎలా ఉందో ఒకసారి పరిశీలన చేసుకుంది పరిశుద్ధ దినాలు. మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం అనేది క్షుణ్ణంగా మనం పరిశీలించగలిగితే ఆ స్నేహితుడు నీ కొరకు ప్రాణం పెడతాడు. ఆ స్నేహితుడు నిన్ను ఎల్లప్పుడూ కూడా ఆదుకుంటాడు. ఆ స్నేహితుడు నీకు ఎల్లప్పుడూ తన కాపుదల నుంచి, తన కృప నుంచి నడిపిస్తూ ఉంటాడు. అలాంటి స్నేహితునితో నువ్వు స్నేహం చేయాలి. కానీ ఏమీ చేయలేకుండా అవసరతలో నీ దగ్గర డబ్బులు ఉంటే, నీ దగ్గర పదవి ఉంటే, నీ దగ్గర నువ్వు అంతా బాగుంటే చూసి వచ్చేటువంటి స్నేహితుడు నీకు స్నేహితుడు కాదు, అవసరం లేదు.
మన ప్రభు అలాంటివి ఏమి చూడడు. నువ్వు ఏమున్నా లేకపోయినా, ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా, నువ్వు ఆయన దగ్గరికి వచ్చినా రాకపోయినా, విధేయత చూపించినా చూపించకపోయినా, ఆయన ఎల్లప్పుడూ నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను స్నేహితునిగానే ఎంచుకున్నాడు. కనుక ఆ నిజ స్నేహితుడితో మన ప్రయాణం కొనసాగిద్దాం. దేవుడి మాటలు మనకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీ స్తోత్రాలు. మరొకసారి పరిశుద్ధ ఆదివారపు ఉదయకాల సమయంలో స్నేహితుల దినోత్సవం రోజున శ్రేష్టమైన మాటలు వినిపింపజేసే స్తోత్రాలు. నిజమైన స్నేహితుడిగా నువ్వు మాకుండగా ఈ లోక స్నేహాలు మాకు అవసరం లేదు. అలాంటి స్నేహాలు నీకు వైరం కనుక అలాంటి లోకంతో మేము ఏమాత్రం కూడా స్నేహం కలిగి లేకుండా కేవలము మమ్మల్ని ప్రేమిస్తూ మా కొరకు అహర్నిశలు కష్టపడుతూ మమ్మల్ని నడిపిస్తూ భద్రపరుస్తూ నీతోనే మేము స్నేహితులుగా ఉండడానికి ఆ స్నేహంలో కడపడ కృప చూపించమని, ఎత్తబడిన వాక్యం వింటున్న బిడ్డలందరి జీవితంలో ఫలింపజేసి నీ దాసుని జ్ఞాపకం చేసుకోమని, ఏదైనా దీవెనలు ఆశీర్వాదాలు మేలులు మెండుగా మాపై కృమరించి ఘనత మహిమ ప్రభావం మీరు పొందుకోండి. యేసయ్య శక్తిగల నామములో అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడుని నడిపించును గాక, ఆమేన్. మంచిది పిల్లలు, మరొకసారి మీ అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.